Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎలాంటి పప్పులు నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు చిటికెలా చేసేసుకునే ఒక కప్పు గోధుమ పిండితో అట్లు అండి. ఉదయం పూట పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో ఇలా ఈజీగా చేసి పెట్టొచ్చండి. ఎక్కువ టైం తీసుకోదు, త్వరగా అయిపోతాయి, టేస్ట్ కూడా అద్దరిపోతాయి. వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ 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 నాకు లైక్ చేసి ఒక సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని జల్లించుకున్న గోధుమ పిండిని ఒక కప్పు వరకు వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు బియ్యం పిండి, ఒక కప్పు గోధుమ పిండికు ఒక కప్పు వరకు బియ్యం పిండిని గోధుమ పిండిని జల్లించుకొని వేసుకోవాలి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టేబుల్కి కొద్ది ఎక్కువ రెడ్ చిల్లీ పౌడర్, చిన్న కట్ చేసుకున్న కొరియాండర్, చిన్న కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే కొద్దిగా అల్లాన్ని తురిమి వేసుకోవచ్చండి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఈ విధంగా అన్నీ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఎక్కడ ఉండలేకుండా నీట్గా కలుపుకోవాలండి. మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా దోశ బ్యాటరీ ఉంటుంది కదండి, ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఎక్కడ ఉండలేకుండా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. మరీ పల్చగా రావాలి అట్లు అనుకుంటే ఇంకొన్ని వాటర్ వేసుకొని కొద్ది పెద్ద సైజు గిన్నె తీసుకొని కలుపుకోండి. నాకైతే ఈ గిన్నె సరిపోయింది. కొంచెం పెద్దగా తీసుకుంటే కలుపుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి ఒక 5 లేదా 10 మినిట్స్ వరకు నాననివ్వాలి. 10 మినిట్స్ తర్వాత మరోసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. చూడండి, ఎక్కడ ఉండలేకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది. దీన్ని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై దోశ ప్యాన్ కానీ లేదంటే చపాతీ ప్యాన్ కానీ తీసుకొని బాగా హీట్ చేసుకొని రెండే రెండు డ్రాప్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. దోశ ప్యాన్ మీద అయితే 2 డ్రాప్లు అయితే సరిపోతాయండి. చపాతీ ప్యాన్ తీసుకుంటే కొద్దిగా ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఈ విధంగా ఆయిల్ వేసుకొని ఆనియన్తో స్ప్రెడ్ చేసుకున్నాక ఒక గరిటెడు గోధుమ పిండి బ్యాటర్ని వేసుకొని వీడియోలో చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకొని దీని మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని దోశ తీసే దోశ చెక్క ఉంటుంది కదండి, దీంతో కొద్దిగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ ఆయిల్ వేసుకుంటే అరగదండి, తొందరగా డైజెషన్ కాదు. కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చక్క ఒక వైపుకి కాలాక మరోవైపుకి టర్న్ చేసుకోవాలి. మరోవైపు కొని తిప్పుకొని ఒక నిమిషం కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చాలా బాగుంటాయి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి, టేస్ట్ కూడా అదిరిపోతుంది. రెండు వైపులా చక్కగా కాలాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మరొక అట్టు వేసి చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. అట్టు తీసాక ఇలా ఆనియన్తో స్ప్రెడ్ చేసుకొని మరో గరిటె బ్యాటరీ వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని కొద్దిగా కాలాక ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. పావు టేబుల్ స్పూన్ కూడా పట్టదు, కాకపోతే కొద్దిగా క్రిస్పీగా రావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోండి. మరీ పల్చగా రావాలి, క్రిస్పీగా రావాలి అనుకుంటే బ్యాటర్ ఇంకొంచెం పల్చగా కలుపుకొని వేసుకోండి. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. కొద్దిగా మెత్తగా ఉండాలనుకుంటే ఈ విధంగా కలుపుకొని వేసుకోండి. ఇంతేనండి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా వేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నామంటే అద్దిరిపోయే టేస్ట్తో హెల్దీ అండ్ టేస్టీ గోధుమ పిండి అట్లు రెడీ. చకచక అయిపోతాయి, ఎక్కువ టైం తీసుకోదు. పిల్లలకు కూడా ఎలాంటి హడావిడి లేకుండా ఇలా బ్రేక్ఫాస్ట్ చేసి ఇచ్చామంటే హాయిగా ఎంజాయ్ చేస్తారు. అంతే కదండి, షుగర్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినొచ్చు. ఈసారి మీరు కూడా ఇలా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. Keep smiling and keep thinking. Bye.